Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్ఎస్లో ఘనంగా టైటాన్ ఫిట్నెస్ జిమ్ సెంటర్ ప్రారంభం. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లో 1వ వార్డు కౌన్సిలర్ రూతమ్మ నాయుడు, వైసీపీ మున్సిపాలిటీ క్రిస్టియన్స్ minority cell అధ్యక్షుడు, యువ నాయకుడు, జిమ్ ప్రొపరేటర్ గద్దల నాగేంద్ర, గద్దల రమేష్ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన టైటాన్ ఫిట్నెస్ జిమ్ సెంటర్ను బుధవారం గుత్తి మున్సిపల్ చైర్మన్ వన్నూర్ బి, మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, వైసీపీ మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు, యువ నాయకుడు షఫీ ముఖ్య అతిథులుగా హాజరై పాస్టర్ తో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి కౌన్సిలర్లు రూతమ్మ, గద్దల నాగేంద్ర, గద్దల రమేష్ బాబు మరియు వారి కుటుంబ సభ్యులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా కౌన్సిలర్ రూతమ్మ, యువ నాయకుడు నాగేంద్ర మరియు కుటుంబ సభ్యులు ముఖ్య అతిథులుగా ఘన స్వాగతం పలికారు. అనంతరం జిమ్ను ప్రారంభించారు. అనంతరం జిమ్లోని పరికరాలను మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్ బి, కమిషనర్ జబ్బర్ మియా పరిశీలించి కాసేపు వ్యాయామం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతిరోజు ప్రతి ఒక్కరూ గంట పాటు వ్యాయామం చేస్తే ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసంగా ఉంటారని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం వైసీపీ యువ నాయకుడు, జిమ్ ప్రొపరేటర్ నాగేంద్ర మాట్లాడుతూ పురుషులకి ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు, మహిళలకు ప్రత్యేకంగా సాయంకాలం 4 గంటల నుంచి 6 గంటల వరకు ఈ ఫిట్నెస్ అందుబాటులో ఉంటుందని, ఈ అవకాశాన్ని పట్టణ మరియు మండల ప్రజలు, ముఖ్యంగా కాలేజీ విద్యార్థులు, అలాగే ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ హరుణ్, రాంబాబు, రమణ, దానమయ్య, బొజ్జి మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదను. కొనియాడెదము మరువబడని మేలులు చేసెదను.
మరి రూతమ్మ గారు, లాలెప్ప గారి యొక్క కుమారులు మరి నాగేంద్రకు, మరి రమేష్కు దేవుడు ప్రేమించి ఇచ్చిన ఈ యొక్క జిమ్ సెంటర్ని మరి దేవుని నామములో మరి అధికారులు కూడా, మరి సార్ గారు, కమిషనర్ గారు, మనోజ్ మేడం గారు కూడా వారు వచ్చారు. మరి అనేక మంది బంధువులు, మరి శ్రేయోభిలాషులు, మరి ముఖ్యంగా మన చెట్నేపల్లి గ్రామ ప్రజలు కూడా అందరం వచ్చాం. మరి రాంబాబు పాస్టర్ గారు, ఈ రీతిగా అందరం మనం కలిసి దేవుని నామములో ఈ రీతిగా ఈ యొక్క ఆనంద దినాన్ని బిడ్డ ఆశీస్సులతో ఇంకా ఇలాంటి వర్ధిల్లాలని నిండు మనసుతో కోరుకుంటూ ఒక చిన్న వాక్యాన్ని చదువుకొని మరి మనము రిబ్బన్ కటింగ్లోకి వెళ్దాం. 116వ కీర్తన 12వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లింతును. నిజంగా ఇది దేవుడు చేసిన మేళ్ళని మరి యెహోవాకు మొరపెట్టినప్పుడు మరి రూతమ్మ గారు వారు దేవుని సన్నిధిలో ప్రార్థించిన రీతిగా వారి బిడ్డలు మరి దినదినానికి దేవుడు దీవిస్తున్నాన్ని బట్టి, వారిని హెచ్చిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి వారి యొక్క తల్లిదండ్రుల ఆశీస్సులు, మరి ముఖ్యంగా దేవుని ఆశీస్సులు వారి మీద ఉన్నాయని ఈరోజు మనం నమ్ముచున్నాం. ఎందుకంటే దేవుని యొక్క ఆశీస్సులు లేకపోతే ఒక మనిషి వర్ధిల్లటం అనేది it's impossible. కాబట్టి దేవుడు ఈ బిడ్డల్ని ఇంకా దీవించాలని, మరి ఇది మొదలుకొని ఈ యొక్క జిమ్ సెంటర్ని దేవుడు అద్భుతంగా నడిపించాలని ఒక సేవకుడిగా, సంఘ సేవకుడిగా మరి మనమందరం కూడా కోరుకుంటున్నాం. మరి ఆ రీతిగా ఈ జిమ్ సెంటర్ను దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ నామంలో ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మరొకసారి ప్రభువా, మరి రూతమ్మ గారు, లాలమ్మ గారి కుమారులు ఈ దినం ఈ జిమ్ సెంటర్ను ప్రారంభిస్తుండగా ఆశీర్వదించండి, దీవించండి. బిడ్డలు ఎంతైతే వీటికి నైనా ఈ ఇన్కమ్ పెట్టారో వాటికి రెట్టింపు ఆశీర్వాదం బిడ్డలు పొందే రీతిగా నాయన ఈ జిమ్ సెంటర్ని ఎలా నాయన ముందుకు తీసుకెళ్లాలో జ్ఞానం ఇచ్చి అన్ని విషయాలు కృప చూపించి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి ఈ సమయంలో మరి కమిషనర్ మరి ఈ సమయంలో రిబ్బన్ కట్ చేస్తారు.
అక్క
సార్ గారు ఇద్దరు
సార్ సెంటర్లోకి కొద్దిగా ఎన్నికి రాలా, సెల్లు పక్క రాలా.
రాకా
తండ్రి
మా అంతే ఇక్కడ చూడండి నాగేంద్ర,
మీరు పట్టుకోండి సార్, మీరు కూడా పట్టుకోండి కాదు సార్, ఇది పట్టుకోండి.
అక్క ముందుకు రాకా.
నాగేంద్ర అట్లా పట్టుకోండి అంతే నేను చెప్తాను.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ జిమ్ సెంటర్ ఓపెన్ చేస్తున్నాం. చప్పట్లు కొడదాం అందరం.
రండి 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 సార్ రండి.
మా దేవుడవై మాకే చితివి ఎంతో గొప్ప శుభది.
నువ్వు వెనక్కి రా, వస్తారు రా. రుతమ్మక్క అందరూ ఇక్కడ చూసాక క్రాస్ మాకు సైడ్ చూడండి. నాగేంద్ర ఇక్కడ చూడండి, ఇక్కడ చూసు. ఓకే సార్, చప్పట్లు కొట్టండి. సార్ జిమ్ అన్నాను. అక్క ఇక్కడ చూడండి, చెప్దాం. ఇంకా సార్ మున్సిపల్ వాళ్ళందరికీ ఇస్తాడు. నాగేంద్ర కొద్దిగా ఉండు. ఇది అడ్డం వచ్చింది.
అవును సార్.
ఇక్కడ చూడబ్బా ఫేస్. నన్ను కొద్దిగా ఇంతే దూరం చేస్తేనే షార్ట్. ఇక్కడ లుక్ బా ఒకసారి ఇక్కడ పెట్టు, ఒక లుక్ అప్పుడైనా ఫోటోలు ఎన్ని నల్లా అటు లుక్. చిటి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అట్లా నిలబడండి. ఎత్తి దాని మీద పెట్టాలా, అది మీరు ఇద్దరు పెట్టకూడదబ్బా. ఇట్లా చూడు బ్రో, పట్టుకో పట్టుకో, అట్లా పట్టుకో, హ్యాండిల్ హ్యాండ్ ఇట్లా చూడు. కండల్లా చూడు ఎంతలా నా అడ్డందినా. నెక్స్ట్
మంచి రూతమ్మ గారికి అల్లుడు వచ్చి సన్మానం చేస్తారు. ఉంది అదో.
ఇక్కడ చూడమ్మా బాబు, పాస్టర్కి నాగేంద్ర అందరూ నిలబడండి.
నాగేంద్ర ఇటు తిరుగు. బాయ్ అల్లుడు బాయ్.
భాస్కర్ రెడ్డి టోపీది కనపడడం.
ఎన్నికి రండి, ఎన్నికి రా. ఈ పిల్లోడు కనపడలే, ఇటున్నాడు ప్రభాస్ నెట్టున్నాడు ఈ పిల్లోడు.
వినయ్, వీళ్ళంతా స్టాప్ రాండి మీరు.
బా అట్లే ఉండండి నా, అట్లే ఉండండి, కదలద్దండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గుత్తి ఆర్ఎస్లో ఒకటో వార్డు రూతమ్మ గారి వాళ్ళ అబ్బాయి నాగేంద్ర అబ్బాయి జిమ్ సెంటర్ ఏర్పాటు చేశాడు. కానీ ఈ కార్యక్రమానికి మేమంతా ఇచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ గుత్తిలో టౌన్లో ఉంది, ఆర్ఎస్లో లేదనే అభిప్రాయం, మంచి అభిప్రాయంతో మంచి ప్లాన్ తీసుకొని ఇక్కడ జిమ్ సెంటర్ పెట్టాడు. కానీ ప్రజలందరూ కూడా ఇక్కడ మంచి ఆయు ఆరోగ్యాలుగా ఈరోజు కాలంలో మనకి ఏమంటే అదృష్టం ఉండాలంటే మా ఆయు ఆరోగ్యాలతో బాగుండాలని కూడా, ఆరోగ్యం బాగా కాపాడుకోవాలని కూడా ఈ జిమ్ సెంటర్కి ఎవరైనా కానీ ఏజ్ గురించి కాదు, ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకునే రావచ్చు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ప్రజలంతా కానీ, అలాగే కాలేజీ పిల్లలు కానీ ఎవరైతేనేమి ఈ అవకాశం మంచి అవకాశము. మనమైతే ఏమి తొందర ఉండదు. టైమింగ్ ఉంటుంది, లేడీస్ కానీ జెంట్స్ కానీ. పొద్దున్నే జెంట్స్కి ఉంటుందంట, సాయంకాలము లేడీస్కి ఉంటుందంట. అది టైమింగ్ పెడతారు, దాన్ని చూసుకొని బట్టి మనమంతా కూడా యూజ్ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ప్రతి ఒక్కరు కమిషనర్ గారికి, ప్రతి ఒక్కరు కూడా నా యొక్క నమస్కారాలు.
గుత్తి ఆర్ఎస్ నందు టైటాన్ జిమ్ ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గవర్నర్లు చైర్పర్సన్ గారికి మరియు అలాగే జిమ్ ఏర్పాటు చేసినటువంటి నాగేంద్ర గారికి, వారి కుటుంబ సభ్యులకు మరియు ఒకటో వార్డు ప్రజలకు మరియు గుత్తి పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారములు.
అక్కడ.
ఇది చాలా సంతోషం, ఎందుకంటే మనము ఈరోజు చూస్తున్నాము జనాలు మనుషులు ప్రతి ఒక్కరు కూడా బిజీ లైఫ్ ఉంటుందండి, బిజీ షెడ్యూల్లో గడుపుతుంటారు, ఆరోగ్యాన్ని పట్టించుకోరు. అటువంటి వారి కోసము మన గుత్తి పట్టణ ప్రజలందరూ కూడా ఆరోగ్యం ఉండాలనే కాన్సెప్ట్తో గుత్తి ఆర్ఎస్ నందు ఈ టైటాన్ జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా మనము ఎంత బిజీ ఎంత సంపాదించి ఆరోగ్యం బాగలేనప్పుడు ఎవరు చేయరు. దాన్ని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే చిన్న చిన్న ఎక్సర్సైజులు కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళ లైఫ్ ఎక్కడో ఆ టైం స్పెండ్ చేస్తుంటారు. ఆ టైంలో వాళ్ళు వచ్చి ఎక్సర్సైజ్ చేసుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకోవాలి. చదువుతో పాటు ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి ఇక్కడున్న ఈ గుత్తి ఆర్ఎస్ కానీ గుత్తి పట్టణం మంది ఉన్న చాలామంది కాలేజెస్ ఉన్నాయి, వాళ్ళ స్టూడెంట్స్ కూడా దీన్ని ఉపయోగించుకోవడానికి మంచి అవకాశము. అలాగే మిగతా ఉద్యోగస్తులు కూడా చాలామంది పొద్దున్న లేచి నుంచి ఒక దైనందిన కార్యక్రమాలు బిజీగా ఉంటారు కాబట్టి వారు కూడా ఈవినింగ్ టైంలో జిమ్ చేసుకున్నంత వాళ్ళ ఆరోగ్యం కూడా పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జిమ్లు అనేది చాలా అవసరం కూడా ప్రజలకు. ఎందుకంటే మనము జనరల్గా వాకింగ్ చేయడం టైం కూడా దొరకడం లేదు, కాబట్టి జిమ్ ఉంది కాబట్టి ఒక టైం ఒక అర్ధగంట, హాఫ్ అన్ అవర్, 1 అవర్ వాళ్ళు చేసుకున్నారంటే వాళ్ళు వాళ్ళ ఆరోగ్యంతో పాటు ఆరోగ్యాన్ని పెంపొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు మరియు స్టూడెంట్స్ అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి ఈ టైటాన్ జిమ్ని ఉపయోగించుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశం కాబట్టి అందరూ కూడా ఈ జిమ్ను రాబోయే కాలం ఇంకా అభివృద్ధి చెందాలని నాగేంద్ర వారి కుటుంబ సభ్యులు కూడా ఈ జిమ్తో పాటు ఆరోగ్యాన్ని కూడా పంచుతున్నారు. వారు కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరూ పెంచుకుంటకు అవకాశం ఉంది కాబట్టి thank you very much.
ఈరోజు ఒకటో వార్డు రూతమ్మ గారి కుమారుడు, నా మిత్రుడు, నా తమ్ముళ్ళ నా నాగేంద్ర ఆర్ఎస్ నందు టైటాన్ ఫిట్నెస్ జిమ్ సెంటర్ని ఓపెన్ చేయడము చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, అలాగే వార్డు ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ బిజీ షెడ్యూల్లో ఇప్పుడున్న జనాలకి మనం ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టడం లేదు. నేను కోరుకునేది ఏమంటే కనుక, ఈ ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి లక్షలు లక్షలు పెట్టే బదులు నెలకు ఒక 800 నుంచి 1000 రూపాయలు మనం వెచ్చించి జిమ్లో మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మనం హాస్పిటల్కి పోయే అవకాశం లేకోకుండా మంచిగా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన గుత్తి వరకు వస్తే కనుక ఒకటే జిమ్ ఉంది ఇంతవరకు. మన రైల్వే జిమ్ ఉండింది, అది దాంట్లో బయట వాళ్ళకి ప్రవేశం లేదు. అది బాగా మన నాగేంద్ర దాన్ని ఆలోచించి గుత్తి జనాలకు మనం ఏమని చేయగలము, తక్కువ అందుబాటులో మనము ఇక్కడ వాళ్ళకి ఆరోగ్యాన్ని కూడా మనము ఇవ్వగలము అనే ఒక ఉద్దేశంతో ఆర్ఎస్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా జిమ్ సెంటర్ను ఓపెన్ చేయడం జరిగింది.
కాబట్టి ఈ సద్వినియోగాన్ని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మన యూత్ అయితేనేమి, అలాగే మన ఎంప్లాయీస్ అయితేనేమి, కొంత అందరూ వచ్చి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఆరోగ్యంతో పాటు మా తమ్ముడు నాగేంద్రకు కూడా గల్లాపట్ట బాగా నిండి మంచిగా అభివృద్ధి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుత్తి ఆర్ఎస్ నందు నేను నూతనంగా ఒక జిమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ నూతన జిమ్ ఏర్పాటుకు ముఖ్య అతిథులుగా చైర్మన్, గుత్తి మున్సిపల్ చైర్మన్ మేడం గారు, మరి ఒకటో వార్డు కౌన్సిలర్ మా అమ్మగారు, మరి మా పాస్టర్ అహరోన్ గారు, ముఖ్యంగా మన కమిషనర్ సార్ గారు ఇక్కడ విచ్చేసి వాళ్ళు నూతన ఈ జిమ్ను ఓపెన్ చేయడం జరిగింది. వీరు రావడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది.
చదువుకో.
అయితే ముఖ్యంగా ఈ జిమ్ అనేది ఒక పర్సన్కి లైఫ్లో ఒక భాగం అయిపోయింది కనుక ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు, మరి ఈవినింగ్ 4 నుంచి 10 గంటల వరకు. అందులో సపరేట్గా లేడీస్కి 4 to 6 PM వాళ్ళకి సమయం కేటాయించడం జరిగింది. కనుక ఈవినింగ్ కనుక ఈ అవకాశం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఏంటి?
యూట్యూబ్ అనా?
అందరికీ నమస్కారం. నా పేరు నాగేంద్ర బాబు. గుత్తి ఆర్ఎస్ నందు కొత్తగా జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. టైటాన్ ఫిట్నెస్ అనే ఒక పేరుతో జిమ్ నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే జిమ్ టైమింగ్ వచ్చి ఉదయం 5 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు ఉంటుంది. మరి అదేవిధంగా సాయంకాలము 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో ఎవరైనా కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆడవారికి సపరేట్గా 4 గంటల నుంచి సాయంకాలం 4 గంటల నుంచి 6 గంటల వరకు వాళ్ళకి సపరేట్గా సమయం కేటాయించడం జరిగింది. అంతేకాకుండా పర్సనల్గా ట్రైనర్ కూడా ఉంటాడు. ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొనే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీరికి అంటే ఒక ఎంప్లాయీస్ కానీ ప్లస్ స్టూడెంట్స్కి కానీ వారికి అనుకూలంగానే నెల ఫీజు తీసుకోవడం జరుగుతుంది. కేవలం 800 రూపాయలతోనే తీసుకోవడం జరుగుతుంది. అలాగే 3 మంత్స్ ప్యాక్ ఉంటుంది. ఆ 3 మంత్స్ ప్యాక్ కూడా కేవలం 2000 రూపాయలకి జిమ్ ఫీజు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఈ అవకాశం గుత్తి మరియు గుత్తి ఆర్ఎస్ ప్రజలు మరియు గుత్తి చుట్టుపక్కల ఉన్న పల్లెలు కూడా సద్వినియోగం చేసుకోగలరు.